అందరికీ షాలోమ్. అలాగే ఈ అవకాశాన్ని ఇచ్చిన దేవాది దేవునికి కూడా వందనాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మనము ఈ సమయంలో హీబ్రూ గురించి కొన్ని అమూల్యమైన విషయాలను తెలుసుకుందాం. మనము చూసినట్లయితే ఈ దినము ఇజ్రాయెల్ దేశంలో పండుగ అనేది జరుపుకుంటూ ఉంటారు. ఈ పండుగ పేరును మనం చూసినట్లయితే రోష్ హషానా, రోష్ హషానా అని ఈ పండుగను వాళ్ళు పిలుస్తూ ఉంటారు. యూదులకు నూతన సంవత్సరంగా ఈ పండుగ అనేది ఉంటుంది. ఈ పండుగలో వారు అనేక కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. 2 దినాలు ఈ పండుగను వారు జరుపుకుంటారు. దాని గురించి కొన్ని విషయాలను మీకు తెలియజేయాలని ఆశపడుతున్నాను. మనము బైబిల్ చదువుతున్న వరంగా ఈ పండుగ విషయాలన్నింటినీ కూడా బైబిల్లో రాయబడిన ఈ విషయాలను మనము తెలుసుకోవాలి, నేర్చుకోవాలి. ఈ విషయాలన్నీ కూడా హీబ్రూలో ఎలా ఉంటాయి అనే విషయాలను మీ మధ్యకు తీసుకొని వస్తున్నాను. మీరందరూ కూడా ఈ వీడియోలన్నింటినీ చూడండి. ప్రతి వీడియోను మీరు లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. హీబ్రూ తెలుగులో నేర్చుకుందాం. అలాగే ఉచితంగా మీకు అర్థమయ్యే విధంగా ఈ ఛానల్ ద్వారా మీరు హీబ్రూ భాషను తెలుసుకోవచ్చు, నేర్చుకోవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే దీనికి మనము బైబిల్లో కొన్ని వచనాలను చూసినట్లయితే లేవీయ కాండము 23వ అధ్యాయము 24, 25 వచనాలలో మనం చూసినట్లయితే ఇలా ఉంటుంది. అలాగే సంఖ్యాకాండము 29వ అధ్యాయంలో 1 నుంచి 6 వచనాలను మనం చూస్తే ఈ పండుగ యొక్క విషయాలను వారు దీన్ని ఆచరించే విధానము మనకు తెలుస్తూ ఉంటుంది. ఇక్కడ మనం చూస్తే లేవీ కాండము 23వ అధ్యాయము 24, 25 వచనాల్లో మనం చూస్తే ఇజ్రాయేలుతో ఇటనుము 7వ నెల మొదటి దినము మీకు విశ్రాంతి దినమై ఉండవలెను, అది బూరధ్వని జ్ఞాపకార్థ పరిశుద్ధ సమావేశము, మీరు ఎట్టి పనియు చేయకుడి, యెహోవాకు హోమమును అర్పింపవలెను అని మనం ఇక్కడ ఈ వచనంలో చూస్తున్నాం. అలాగే సంఖ్యాకాండంలో మనం చూస్తే 29వ అధ్యాయం 1 నుంచి 6 వచనాల్లో మనం చూస్తే ఇక్కడ కూడా ఈ విషయాలను రాయబడి ఉంది. 7వ నెల మొదటి దినం మీకు పరిశుద్ధ దినము, మీరందరూ సమావేశంగా కూడుకోవాలి, అలాగే మీరు ఎట్టి పని చేయకండి, ఇది మీకు బూరలు ఊదు దినముగా ఉంటుంది అని మనము ఈ సంఖ్యాకాండంలో చూడగలము. ఇక్కడ మనం చూస్తే ఈ రోష్ హషానా అనేది మనం చూసినట్లయితే సెప్టెంబర్ నెల, ఈ నెల మనకు చూసినట్లయితే 22వ తేదీ నుంచి 24వ తేదీ వరకు వారు ఈ పండుగను ఆచరిస్తూ ఉంటారు. రోష్ హషనా అనేది సెప్టెంబర్ నెలలో వస్తుంది. మనకు సెప్టెంబర్ నెలను మనం చూసినట్లయితే హీబ్రూ క్యాలెండర్ ప్రకారము తిస్రీ నెలలో ఈ పండుగను వారు ఆచరిస్తూ ఉంటారు. ఇప్పుడు మనం చూసినట్లయితే రోష్ హషనా అనే పండుగ సెప్టెంబర్ 22 సాయంకాలము అనేది ప్రారంభమైంది. సెప్టెంబర్ నెలలో 22వ తారీఖు సాయంకాలం నుండి ఇది ప్రారంభమై 24వ తేదీ సాయంకాలానికి ఈ పండుగ అనేది ముగుస్తుంది. ఇక్కడ మనం చూసినట్లయితే బైబిల్లో మనం చూస్తూ ఉంటాం, అస్తమయమును ఉదయమును కలుగుగా ఒక దినమాయను అని మనము ఆదికాండము మొదటి అధ్యాయంలో మనం చూస్తుంటాం. కనుక ఇక్కడ రోజు అనేది ఎక్కడ ప్రారంభమవుతుంది అని మనం చూస్తే సాయంకాలం నుంచి మనకు రోజు అనేది మారుతూ ఉంటుంది బైబిల్ ప్రకారం. కాబట్టి మనం ఈ విషయాలన్నీ కూడా మీరు ఆలోచించండి. ఇక్కడ దీనికి ఉన్న ప్రాముఖ్యతను మీకు ముందుగా తెలియజేస్తాను. చూడండి, మొదటి రోజు వీరు వాయిద్యాలు వాయించుతూ, పాటలు పాడుతూ, తోరా పఠిస్తూ దేవుణ్ణి స్తుతిస్తూ ఆరాధిస్తారు. అలాగే రెండవ రోజు ఇలా వారు బూరధ్వనులు చేస్తూ, బూరధ్వని, శృంగధ్వని అని మనము తెలుగులో చూస్తున్నాం కదా, దీనినే బూరలు ఊదుతూ వాయిద్యాలతో దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటారు. దీన్నే శృంగధ్వని పండుగ లేదా యోమ్ తెరువా, యోమ్ తెరుఆ, యోమ్ తెరుఆ అంటే ఇది మనం చూసినట్లయితే బూరధ్వని జ్ఞాపకార్థ పండుగ అని మనకు అర్థమొస్తుంది. బూరధ్వని జ్ఞాపకార్థ పండుగ ఎప్పుడైతే ఐగుప్తు దేశం నుండి వారు ఇజ్రాయెల్ దేశానికి, కనాను దేశానికి వస్తూ మార్గమధ్యంలో యుద్ధాలు చేస్తూ బూరలు ఊదుతూ శత్రువులపైకి యుద్ధానికి వెళ్తున్నప్పుడు సమాజాన్ని, అంటే ఎక్కడెక్కడ ఉన్న వారందరూ కూడా ఒక చోటికి రావడానికి ఈ బూరధ్వని అనేది వారు ఊదుతుండేవారు. దానికి జ్ఞాపకార్థంగా ఈ పండుగను వారు ఆచరిస్తూ ఉంటారు. అంతేకాకుండా సృష్టిని కలిగించిన రోజుగా కూడా దీన్ని చేస్తూ ఉంటారు. భూమి పుట్టినరోజు అని కూడా అంటూ ఉంటారు. బైబిల్ క్యాలెండర్ ప్రకారం మనం చూసినట్లయితే 5786వ సంవత్సరము ఇప్పుడు మనకు జరుగుతూ ఉంది. నేను గత సంవత్సరం కూడా ఒక వీడియోను చేసి ఉన్నాను, రోష్ హషనా అంటే ఏంటి అనేది. గత సంవత్సరం మనం చూస్తే 5785, 5785 సంవత్సరంగా ఉంది. ఈ సంవత్సరం చూస్తే 5786వ సంవత్సరంలోకి మనము అడుగుపెట్టినట్లుగా బైబిల్ ప్రకారము మనము చూడగలము. దీన్ని వీరు ఎలా ఆచరిస్తారు అంటే, ఇక్కడ మనము చూడండి, నేను మీ కొరకు ఈ హిబ్రూలో ఈ విధంగా అలాగే తెలుగులో కూడా మనము వీటిని తయారు చేస్తూ ఉన్నాం. ఈ పండుగలు ఏంటి అనేటివి ఇక్కడ మనం చూస్తే వీళ్ళు ఈ కొవ్వొత్తులను వెలిగించిన తర్వాత ఈ విధంగా ప్రార్థిస్తూ ఉంటారు. ప్రపంచ సార్వభౌముడా, ఓ ప్రభువా, నీకు స్తోత్రము. నీవు మమ్మల్ని బ్రతికించి పోషించి ఈ సమయాన్ని చేరుకునేలా చేశావు. మమ్మల్ని బ్రతికించి పోషించి ఈ సమయానికి చేరుకునేలా చేశావు, మీకు స్తోత్రములు అని ఈ విధంగా ఈ పండుగ దినం రోజున వారు ప్రార్థిస్తూ ఉంటారు. ఈ ప్రార్థన మనం చూసినట్లయితే ముఖ్య ఉద్దేశం ఏంటి అని మనం చూస్తే, రోష్ హషనా రోజున పండుగ ప్రారంభించే సమయంలో ముఖ్యంగా పండుగ దీపాలను వెలిగించేటప్పుడు లేదా మొదటిసారి పండుగ భోజనం అంటే ఈ పండుగకు అనేక రకాల భోజనాలు వారు చేస్తూ ఉంటారు. మొదటిగా యాపిల్ పండును కోసి అది తేనెలో ముంచి తింటూ ఉంటారు. ఈ సంవత్సరం అంతా కూడా మధురంగా ఉండాలి అని, మధుర ఫలం అనేది ఎప్పుడైతే ఈ యాపిల్ అనేది ఆ తేనెలో ముంచబడుతుందో అప్పుడు అది మధుర ఫలంగా తయారవుతుంది. కాబట్టి ఈ సంవత్సరం అంతా మాకు మధురంగా ఉండాలి అని ఈ యాపిల్ ముక్కను తేనెలో ముంచి తినడము, అలాగే పిల్లలకు అందరికీ కూడా తినిపిస్తూ ఉంటారు. అలాగే బ్రెడ్ అనేటివి దాన్ని హీబ్రూలో కలియా అంటారు. కలియా అనగా అది వారు తినే ఆహారాని పేరు. ఆ రొట్టెని తయారు చేసుకొని ఆ రొట్టెను భుజిస్తూ ఆనందంగా గడుపుతూ ఉంటారు. కాబట్టి ఈ విషయాలన్నీ మీరు ఆలోచించండి. మనం ఇక్కడ చూసినట్లయితే ఈ దీపాలు వెలిగించేటప్పుడు వీరు ఈ విధంగా వారు స్తుతిస్తూ ఉంటారు. బరూక్ అతాహ్ అదోనాయ్ ఎలోహేను మెలెక్ హోలాం అషేర్ కిర్షాను బే మిజ్వాతౌ వెట్జీవాను లెహాద్ లిక్నేర్ షెల్ సనాతో అని ఈ విధంగా పిలుస్తారు. బారూక్ అతా అదోనాయ్ ఎలోహేను మెలెక్ హోలాం ఆషేర్ కిర్షాను బే మిజ్వాతో వెట్జీవాను లెహాద్ లిక్నేర్ షెల్ సనాతో అని, అలాగే యోమ్ తో అని పిలుస్తారు, మంచి రోజు అని. యోమ్ అనగా రోజు, తో అనగా మంచి, శుభము అనేది మనము చూస్తున్నాం. మంచి రోజు అనేది యోమ్ తో అని చెప్తూ ఉంటారు. అలాగే సనా తో అనగా నూతన సంవత్సర శుభాకాంక్షలను ఎలా చెప్తారంటే యోమ్ తో లేదా సనా తో అని ఈ విధంగా వారు ఉచ్చరిస్తూ ఉంటారు. ఈ ప్రార్థన అయితే మీరు చేస్తూ ఉంటారు. మనం హీబ్రూలో కూడా మనం ఈ ప్రార్థనను చూడవచ్చు. బరూక్ అతా అదోనాయ్ ఎలోహేను మెలెక్ హావోలాం ఆషేర్ కిద్షాను బే మిజ్వాతౌ వెట్జీవాను లెహ లిక్నేర్ షెల్ సనాతో లేదా యోమ్ తో అని ఈ విధంగా ఉచ్చరిస్తారు. అలాగే భోజనం చేసేటప్పుడు కూడా ఈ విధంగా చేస్తారు. ఈ యాపిల్ పండును తేనెలో ముంచి తినేటప్పుడు కూడా ఒక ప్రార్థన అనేది చేస్తారు. చూడండి, మనం ఇక్కడ చూసినట్లయితే బరూక్ అతా అదోనాయ్ ఎలోహేను మిలేక్ హ ఓలాం ఏ పీరి హ ఎట్స్. బరూక్ అతా అదోనాయ్ ఎలోహేను మిలేక్ హ ఓలాం రే పిరి హ ఎట్స్. బోరే పిరి హ ఎట్స్. హ ఎట్స్ అని, హ ఎట్స్ అనగా భూమి అని చూస్తే, రే పిరి హ హెట్స్ అనగా మనం చూస్తే ఇక్కడ మనకు భూమి నుంచి ఆహారము దయచేసినందుకు మీకు ధన్యవాదాలు అని మనం ఇక్కడ ఈ హిబ్రూ పదాల్లో మనం చూడవచ్చు. బరూక్ అతా ఆశీర్వదించే దేవా, ఓలాం అనగా ప్రపంచ సార్వభౌముడా అని మనము ఇక్కడ చూస్తున్నాం. బ్లెస్సింగ్స్ అనేటివి. అలాగే ఆహారాన్ని తినేటప్పుడు కూడా ఒక ప్రార్థన అనేది వారు చేస్తూ ఉంటారు. ఇదే ప్రార్థన బరూక్ అతా అదోనాయ్ ఎలోహేను హా ఓలాం హా మెడ్జి లెహమ్ హారెట్స్, భూమి నుంచి ఆహారము. ఇది మనము ముందు చూసినట్లయితే పెరి అంటే చెట్టు నుంచి ఫలాన్ని ఇచ్చిన దేవా అని మనం చూస్తున్నాం. ఇక్కడ మనం చూస్తే భూమి నుంచి ఆహారాన్ని ఇచ్చిన దేవా అని మనం చూస్తున్నాం. బరూక్ అతా అదోనాయ్ ఎలోహేను మిలేక్ హా ఓలాం హా మెడ్జి లెహెమ్ మిన్ హా ఎడ్స్. హా మెడ్జి లెహెమ్, లెహెమ్ అనగా ఆహారము, మిన్ హ ఎడ్స్, మిన్ హ ఎడ్స్ అనగా భూమి నుండి అని మనం చూస్తున్నాం. ప్రపంచ సార్వభౌముడు. ఈ ఓలాం అనే దానికి ఎవ్రీథింగ్, విశ్వానికి రాజు. మనం చూస్తే విశ్వానికి రాజైన అదోనాయ్ అనగా యెహోవా. విశ్వానికి రాజైన యెహోవా మాకు ఈ భూమి నుండి ఆహారాన్ని దయచేసినందుకు మీకు ధన్యవాదాలు అని ఈ విధంగా వారు హిబ్రూలో దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటారు. ప్రార్థన, భోజనం చేసేటప్పుడు ప్రార్థించి తింటారు. అలాగే ఈ యాపిల్ పండును తేనెలో ముంచి తినేటప్పుడు కూడా ఈ విధంగా వారు ప్రార్థన చేస్తారు. అలాగే దీపాలు వెలిగించేటప్పుడు కూడా వీరు ఈ విధంగా ప్రార్థన అనేది చేస్తున్నట్లుగా మనం చూస్తాం. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ 5786 చూడండి, 5786వ సంవత్సరంలోకి అడుగుపెట్టినట్లుగా మనం చూస్తాం. బైబిల్లో ఉన్న పండుగలను ఎప్పుడు ఏ సంవత్సరంలో ఏ ఏ నెలలో పండుగలు వస్తాయి అని ఇక్కడ మనకు కనపడుతుంది. పండుగలు అనేటివి దాదాపుగా మనకు సంవత్సరానికి 12 నెలలు అయితే 12 నెలలకు 12 పండుగలు అనేటివి మనకు ఈ హీబ్రూ బైబిల్లో కనబడుతూ ఉంటాయి. యూదులు ఈ 12 నెలలు ఏదో ఒక పండుగ జరుపుకుంటూ ఉంటారు. ఏదో ఒక విధంగా వాళ్ళు సమాజంగా కూడుకుంటూ దేవుణ్ణి ఆరాధిస్తూ స్తుతిస్తూ ఉంటారు. అలాగే మనం కూడా దేవుని గురించి మాట్లాడడము, దేవుని గురించి ధ్యానించడము, అలాగే సమాజంగా కూడుకుంటూ అనేక విషయాలను సహోదరులతో చర్చించడము, దేవుని గురించి లోతైన విషయాలను తెలుసుకుంటూ ఉండాలి. ఇజ్రాయెల్ దేశంలో అలాగే ఇలా జెండాలు పట్టుకొని ఊపుతూ వారు ఈ ఇజ్రాయెల్ జెండాలను వారు ఎంతో ఉత్సాహంగా ఊపుతూ అలాగే పెద్ద పెద్ద బూరలను తీసుకొని ఈ విధంగా వారు ఈ శృంగధ్వని పండుగను జరుపుకుంటూ ఉంటారు. ఈ విధంగా వాళ్ళు దీన్ని మనం చూసినట్లయితే హీబ్రూలో సోఫేర్ అని పిలుస్తూ ఉంటారు. ఇలా కొమ్ములను, అవి జింక కొమ్ములు కానీ అలాగే పొట్టేలు కొమ్ములతో తయారు చేసి వీటిని, ఈ వాయిద్యాలను సోఫేర్, కోల్ సోఫేర్, కోల్ సోఫేర్ అనగా శబ్దం చేసే, కోల్ అనగా శబ్దము, సోఫేర్ అనగా బోర, ఈ కొమ్ము అని అర్థము. సోఫేర్, కోల్ సోఫేర్ అని ఈ విధంగా దీన్ని పిలుస్తూ ఉంటారు. కోల్ సోఫేర్ అనగా శబ్దం చేసే కొమ్ము అని అర్థం. కాబట్టి మీరు కూడా ఈ విషయాలన్నీ తెలుసుకోవాలి, నేర్చుకోవాలంటే మన channel behold your Bible Hebrew updates అని మన యూట్యూబ్ ఛానల్ని మీరందరూ కూడా చూడండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియోను మీరు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఈ వీడియోలు అనేక మంది వరకు వెళ్తాయి. మనము హీబ్రూ భాషను నేర్చుకునేదానికి మీకు మోటివేషన్ కలిగించేందుకు ఈ వీడియోలను చేస్తున్నాను. మీరు బైబిల్లో అమూల్యమైన విషయాలను నేర్చుకోవడానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు కూడా దేవుని రాజ్య సువార్తలో పాలిభాగస్తులు కమ్మని కోరుకుంటూ మీకు బుక్స్ అనేటివి కూడా నేను తయారు చేస్తున్నాను. కావలసిన వారు నాకు కాల్ చేయవచ్చు. అందరికీ షాలోమ్, యోమ్ సనాతో. ఈరోజు నూతన సంవత్సర శుభాకాంక్షలు. సనాతో అనగా 5786వ సంవత్సరము, 5786వ సంవత్సరంగా ఈ సంవత్సరం మనకు వచ్చింది. కాబట్టి భూమి పుట్టినరోజు, ఈ సృష్టిని కలిగించిన రోజుగా మనము దీన్ని చూడవచ్చు. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా మీరు శ్రద్ధగా ఆలోచించండి. సత్యంలో బలపడడానికి, అనేక విషయాలు దేవుని గురించి తెలుసుకొని ఆత్మీయంగా ఎదగడానికి మనము ప్రయత్నం చేద్దాం. అందరికీ షాలోమ్, సమాధానం కలుగునుగాక. God bless you all. Thank you, thank you so much.